వైరు బుట్ట మూడు ముక్కలతో అల్లే విధానం. పచ్చ వైరు, మందంగా ఉన్న వైరు మూడు ముక్కలు తీసుకుని ఇలా ముక్క తప్పించి ముక్క అల్లుకోవాలి. అడుగు భాగం పల్చటి వైరు వేసుకోవాలి. పైన అల్లేది విడిగా వేరే వైరు కొంచెం మందంది వేసుకుని అల్లుకోవాలి. ఇలా మూడు ముక్కలు, ఈ మూడు ముక్కలు ఇలా పెట్టుకుని ఇలా ఒక ముక్క పైకి ఒక ముక్క కిందకి ఒక చేత్తో ఇలా తీసుకుని అల్లుకుంటూ రావాలి. కింద ముక్క పైకి, పై ముక్క కిందకి, అలా ముక్కలు అటు ఇటు జరిగిపోకుండా ఇలా టాకాల్లాగా వేసుకోవాలి. చూపించే విధంగా ఒక్కసారి చూస్తే అల్లేయచ్చు. ఈ మూడు ముక్కలు ఇలా కిందకి పైకి ఇలా అనుకోవాలి. మాకు అలవాటైంది కాబట్టి స్పీడ్గా అల్లగలుగుతాం. నేర్చుకునేవాళ్ళు నిదానంగానైనా ఈజీగా అల్లేయచ్చు. ఫస్ట్ వీడియోలో అడుగు భాగం చూపించాం. రెండవ దాంట్లో రెండు రెండు ముక్కల కాడికి అల్లే విధానం చూపించాం. ఈ మూడు ముక్కలు ఇదే విధంగా నాలుగు ముక్కలైనా పెట్టి అల్లొచ్చు. ఈలోపు మా జున్ను బట్టలద్దమ్మ నాతో ఆడుకొని వచ్చేసింది. రోజు కాసేపు వీడితో ఆడుకోవాలి. బుట్టలేదప్పుడు వచ్చేసి ఇలా పడుకుంటాడు. మా జున్నుకి ఏడు సంవత్సరాలు. ఇది మా ఇంటికి వచ్చి చిన్నపిల్లోడిలాగా కాసేపు దీంతో ఆడుకోవాలి. షేక్ హ్యాండ్ ఇస్తుంది.
బుట్ట పైదాకా అల్లినాక బిగించడం ఎలాగో ఇంకో వీడియోలో చేసి పెడతాను, చూడండి. మీకు కూడా అల్లుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే.